వాళ్ళు వచ్చారండి. ఫాగింగ్ వాళ్ళు వచ్చారా?
వచ్చారు వచ్చారు. వచ్చారా? వచ్చారా?
ఆయన వేణుగారు ఒకటి తీసుకోమ్మా తమ్ముడు. ఎవరో వేణుగారు అండి మేస్త్రి గారు.
Okay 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 right.
ఏమండి వేణుగారికి ఒక ప్యాకెట్. ఏమండి మేడం గారు, మేడం గారు నేను ఈనాడు రిపోర్టర్ గారిని. మీరు తీసుకున్నారమ్మా? మీ పేరు మేస్త్రి గారు కదా?
అనిల్. అనిల్.
మీ పేరు అనిలా? ఓకే. ఫాగింగే కదా?
డ్రైవర్ అన్న.
ఓకే. మేస్త్రి గారు వేణుగారు.
ఇది ఇద్దరు డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్ అన్నాడు.
వేణుగారు.
తమ్ముడు ముగ్గురు వచ్చారు అన్న. చూడు అన్నయ్య
ఓకే సార్.
ఇలా మన అందరిని ఒకసారి అంటారు.
అందరూ రెండోసారి ఇటు ఇటు నుంచో అలాగుండు.
మోహన్ గారు రమ్మన్నాను.
వీడి దగ్గర ఉన్నావు, వీడి దగ్గర ఉన్నావా అన్న? వీడి దగ్గర ఉన్నావా?
అవునండి అవునండి. ఎవరు మీ మేస్త్రీలు ఎవరున్నారు?
మా మేస్త్రి గారు ఆయనే, ఈ ఏరియా మేస్త్రి ఈయన.
ఎవరులే?
ఈయన కళ్యాణైనా.
మొత్తం ముగ్గురు మేస్త్రీలు పెట్టండి అక్కడ. బలా ముగ్గురు మేస్త్రీలు పెట్టండి.
అరవింద్ గారు ఎటండి? ఏముంది ఇదే వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారుగా.
ముగ్గురు మేస్త్రీలు పెట్టండి అలా ఆయన మాట్లాడతారండి.
పక్కన పెట్టు.
ఈరోజు మరి రేపు వచ్చే ఉగాది సందర్భంగా నేను సంపాదించుకున్నాను, నేను ఏదో ఒకటి సేవ చేయాలి, మనం ఎదుటి వారికి కొంత ఉపయోగపడాలనే ఆలోచనతో శ్రీనివాసరెడ్డి గారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నన్ను ఆహ్వానించడం నిజంగా ప్రత్యేకంగా నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే పారిశుద్ధ్య కార్మికులు మరి ఆ రోజున మన కరోనా టైంలో చూస్తే వాళ్ళు చేసిన సేవలు మరి మరువలేనివి, అందరం కూడా అభినందించుకున్నాం. ఆ విధంగా అభినందించుకోవాలని ఒక మంచి ఆలోచన మా మిత్రుడు శ్రీనివాసరెడ్డికి రావడం, కాంగ్రెస్ పార్టీ పరంగా ఆయన వాళ్ళ తాత వాళ్ళ ఫాదరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తులు అయినటువంటి మన శ్రీనివాసరెడ్డి గారు మరి వాళ్ళ అబ్బాయి కూడా ఇలా బాగా సెటిల్ అయ్యాడు. వాళ్ళ అబ్బాయికి సాఫ్ట్వేర్ జాబ్ రావడంతో నేను ఏదో ఒకటి కార్యక్రమంగా ఇవ్వాలి ఉగాది సందర్భంగానే అంటే ఇంతకన్నా మంచి కార్యక్రమం ఏం లేదు. మనం ఖచ్చితంగా పేదవారికి ఇవ్వాలి, అది కార్మికులకి ఇస్తే, పారిశుద్ధ్య కార్మికులకి ఇస్తే దానికి ఒక సార్థకత ఉంటుంది అని మంచి ఆలోచన చేసిన శ్రీనివాసరెడ్డిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ అవసరమైతే నేను చెప్తున్నాను, శ్రీనివాసరెడ్డి రాజకీయాల్లో కూడా వచ్చి, ఎందుకంటే ప్రజాసేవ చేయాలనే ఒక తలంపు ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే రాజకీయాల్లోకి వస్తే దానికి ఒక ఎందుకంటే 10 మందికి ఉపయోగపడడానికి మనం స్వార్థం అయితే వేరే ఆలోచన కానీ కాదు, మనం 10 మందికి ఉపయోగపడాలన్నప్పుడు ఖచ్చితంగా వచ్చి ఈ విధమైన మంచి ఆలోచన చేసినందుకు నేను అభినందిస్తూ, మీ అందరూ కూడా ఇలా మరి అందరికీ కూడా మరి అనేకమైన ఒత్తిళ్ళు ఉంటాయి. మీకు ఇప్పుడు 10 గంటలకు వెళ్ళిపోవాలనుకున్నా సరే అందరూ కూడా మరి ఒక అరగంట స్పేర్ చేసుకుని ఇంకా అరగంట ముందు వచ్చి డ్యూటీ చేసుకుని మరి ఇలా వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞతలు అభినందనలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నా పేరు రాజనాల రామ్మోహన్ రావు, నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిని. Thank you. మరి మీ దీంట్లో శానిటరీ ఇన్స్పెక్టర్ మీరందరూ కూడా మరి మేస్త్రి గారు అందరూ మరి ఒక కార్యక్రమం చేయాలంటే దానికి ఒక 2 రోజుల ముందు నుంచి కష్టపడవలసి ఉన్న అవసరం ఉంటుంది. ఆ 2 రోజుల నుంచి మరి మేస్త్రి గారు మనవాడు వీళ్ళందరూ కూడా మీకు చెప్పి, మరి శ్రీనివాస్ గారు వీళ్ళందరూ మీకు చెప్పి మిమ్మల్ని 2 రోజుల నుంచి ఇచ్చేసి ఇలా ఉదయం కొంచెం అరగంట ముందు వచ్చేసి మన వర్క్ మనం చేసుకున్నాక అక్కడికి వెళ్దాం, వాళ్ళు చేస్తున్న కార్యక్రమం మనం పాల్గొందాం అనే ఆలోచన చేసినందుకు ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ మనోడికి కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తూ మరి అలాగే శ్రీనివాస్ గారు అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
శ్రీనివాస్ గారు.
శ్రీనివాస్ రెడ్డి.
మాట్లాడు, చెప్పు చెప్పు.
మనకు ఆల్ డిపార్ట్మెంట్లో మున్సిపల్ సిబ్బంది అంటే చాలా ఇష్టం అండి. మీరు లేకుంటే మా ఆరోగ్యాలు చెడిపోతాయి. మీరు ఎంత బాగా చేస్తున్నారంటే మీ చేసే వర్క్కి కృతజ్ఞత చూపించాలి, మిమ్మల్ని గుర్తించాలనే ఉద్దేశంతో మీ ఆల్ డిపార్ట్మెంట్లో మిమ్మల్ని కూడా గుర్తించాలి. మీరు లేకుంటే దేశమే కాదు, రాష్ట్రం కాదు, అంతా పురుగు పట్టిపోతుంది. ఈ డిపార్ట్మెంట్ అంటే నాకు గౌరవం కాబట్టి మేము మీకు ఏదో విధంగా చేయాలనే ఆలోచనతో ఇది చేస్తున్నానండి. ఇంకొకటి ఏమంటే మా అబ్బాయికి జాబ్ రావడము, అది ఒక సంతోషం. మీకు ఇంతకుముందు స్కూల్లో కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి చేశానండి, ఒక 200 మెంబర్స్కు మన government Junior కాలేజ్లో వాళ్ళకు కూడా చేశాను.
Government junior college Eluru.
ఇప్పుడు మీకు చేయాలనే ఆలోచనతో ఒక నిర్ణయం తీసుకొని చేశానండి. మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషము. మీరు వర్క్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు మాస్క్ పెట్టుకొని చేయండి, ఎందుకంటే మీరు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది. మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే మొత్తం రాష్ట్రమేమో.